అందరికీ నమస్కారం. అమ్మ అనేటటువంటి పదానికి ఎంతో అర్థం ఉంది, ఎంతో విలువ ఉంది, ఎంతో ఆనందం ఉంది, ఎంతో సంతోషం ఉంది, మరి ఎంతెంతో ప్రేమ ఉంది. వెలకట్టలేనంత ప్రేమాభిమానాలు ఉన్నాయి అమ్మ అన్న పదానికి. ఈ సృష్టికి మూల కారణం మరి ఎన్ని వేల కోట్ల భగవంతులు ఉన్నారో నాకైతే తెలియదు, కానీ ఈ సృష్టికి మూల కారణం అమ్మ, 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 అమ్మ. మరి ఇంత చక్కనైనటువంటి అమ్మను నవమాసాలు మోసి తను సస్తానో బతుకుతానో తెలియదు, తన శక్తిని అంతటిని కూడా ఆ పిండానికి దారపోసి 9 నెలలు మోసిన తర్వాత బయటికి వచ్చి మళ్ళీ తనకంటూ ఒక కుటుంబం ఏర్పడినంత వరకు కూడాను బిడ్డల పట్ల ఎంతో బాధ్యత తీసుకొని మమకారంతో పెంచి తన తిన్నా తినకపోయినా తన బిడ్డలకి ఆహారాన్ని ఇచ్చి ఎలాంటి చీడపీడలు పట్టుకుంటా జాగ్రత్తగా కాపు కాసుకుంటూ నడిచినటువంటి నడిపించినట్టు అమ్మ. ఆ అమ్మ ఆ బిడ్డలకు విద్యాబుద్ధులు నేర్పి సరైన మార్గంలో నడిపించి దుర్మార్గుడు అవుతాడో సన్మార్గం అవుతాడో అని చెప్పేసి నిరంతరం ప్రేమతో అడుగడుగున కాపలా కాసుకుంటూ తన ఆయుష్ని తగ్గించుకుంటూ బిడ్డల ఆయుష్ని పెంచేదే అమ్మ. అమ్మ అంటే అంత గొప్పతనం, అంత తిజిదనం, అమ్మ ఒడి కమ్మదనం. ఇలాంటి అమ్మను ఈరోజు నేను ఖచ్చితంగా చెప్తున్నాను, నిర్మొగమాటంగా చెప్తా ఉన్నాను. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం మోసం చేస్తూ ఉంది. ఒకవైపు నుంచి కన్న కొడుకులు మోసం చేస్తూ ఉన్నారు, మరొక వైపు నుంచి కాసినటువంటి తల్లిదండ్రుల నుంచి దూరం అవుతూ ఉంది, అలాగే కట్టుకున్న నుంచి దూరం అవుతూ ఉంది, స్నేహితుల నుంచి దూరం అవుతూ ఉంది, బంధువుల నుంచి దూరం అవుతూ ఉంది. అనేక రకాలుగా అమ్మపై ఆప్యాయత పెంపొందించుకోలేనటువంటి చాలామంది కూడా చాలా దూరం అవుతూ ఉన్నారు. అలాంటి అమ్మకు ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి మోసపూరితమైనటువంటి విధానాలు అవలంబిస్తూ ఉంది. దానికి ఏమిటంటే నేను ఒక్క మాట చెప్తా ఉన్నాను. ఎన్నికల ముందు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు, నీకు అమ్మఒడి నెలకు 1500 రూపాయలు ఖచ్చితంగా వేస్తానన్నావు, ఇక్కడ మోసం చేసావు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నావు, ఇప్పుడు 4 రాష్ట్రాలు అధ్యయనం చేస్తాం, ఉగాది తర్వాత ఆలోచన చేసి మీకు ఏర్పాటు చేస్తామని చెప్తున్నావు. ఇది మోసం కాదా? కన్న తల్లి నీ తల్లి కన్న తల్లే.